ఎక్కువ లేట్ చేయకుండా సామాన్యం సర్దేసుకున్నాండి క్విక్ బా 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 ప్లీజ్ బా ఒకసారి కూర్చొని మాట్లాడుకుందాం లెట్స్ డిస్కస్ వన్స్ ఏయ్ డిస్కషన్ అలేవు పదని లేట్ అవుతది పదని అది లిసన్ సిట్ ఒక్కసారి డిస్కస్ చేద్దాం బా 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 ఆవేస్ పడకండి కూల్ ఇప్పటికిప్పుడు ఉన్న జాబ్ వదిలేసి బయటికి వెళ్తే ఎటు కాకుండా పోతాం రే బా ఏంటర్ తను కరెక్ట్ బావా ఈ టైంలో జాబ్ అంటే ఇంపాసిబుల్ అసలే యదవకి నాన్న ముందు మార్క్స్ తక్కువ దానిపైన జాబ్ లేకపోతే వీడితో పెళ్ళంటే చెప్పు తీసుకుని కొడతారు ఫ్లోర్ లో ఉంది టెక్నికల్ గా ఆవిడే అలా అనుకోకపోతే మనం చేయలేమండి ఎంపైర్ నచ్చలేదని బ్యాటింగ్ చేయటం ఎనిమిది లెటర్ నచ్చలేదని ఎగ్జామ్ రాయటం మానేస్తావా ఇది అంతే కానీ మాట్లాడలేను నేను మాట్లాడతానండి నేనున్నా కదా ప్లీజ్ మా ఆదిత్య బాబు రాజీనామాని సంహరించుకున్నారు ఎందుకు అంటే మేమంతా హై లెవెల్ మంతనాలు జరిపి ఒప్పించాం బుద్ధిగా పనిచేస్తాడా మాట కూడా రానివ్వడు వెరీ టాలెంటెడ్ మరి పొగరు అంటే అది తగ్గిపోద్ది ఎవడండి బతుకులది అడుక్కుంటున్నా ఈ ఉద్యోగం కాకపోతే మాకు వేరే దిక్కు లేదు మీ టాలెంట్కి మిమ్మల్ని నెత్తన పెట్టుకోవాలి మీరు కాదంటే రోజులు చెరువు అమ్ముకోవాలి మీ రేంజ్ ఏంటో పవర్ ఏంటో చెప్తున్నా మా దరిద్రాన్ని అర్థం చేసుకోమంటున్నా అప్పటికీ ముందుకేస్తే నేను ఆత్మహత్య చేసుకుంటా సర్లే మీరు ఇంతగా చెప్తున్నారు కాబట్టి నేను ఆద్య రెసిగ్నేషన్ రిజెక్ట్ చేస్తున్నాను థ్యాంక్ యూ ఆ

నేను కవిత దీంట్లో ఉంటాం వర్షాలు కాబట్టి దాంట్లో ఉంటుంది కరెక్టే నేను నువ్వు రాజుగా దాంట్లో ఉంటా ఉంటుంది హైవేస్ లేకుండా సైట్ లోకి ఎంటర్ అవ్వకూడదు హెల్మెట్ లేకుండా వర్క్ చేయకూడదు అండ్ నాకు చెప్పకుండా బయటకు వెళ్ళకూడదు అండర్స్టూడ్ సాఫ్ట్వేర్ కన్స్ట్రక్షన్ దిగితే ఎలాగే ఉంటుంది పెంటా

రాత్రి చెప్పినప్పుడు గుర్తున్నది అట్లా రా రాత్రి చెప్పినావు కదా ఈ టోల్ నేను కాక ఇంకెవ్వరు లేనే లేరు నీ పుట్టిన రోజు వేడుకలో పాడేవారు హ్యాపీ బర్త్డే వర్ష గారు రాజు గారు చూసారా ఇప్పటివరకు అందరూ జస్ట్ హ్యాపీ బర్త్డే చెప్పుంటారు కానీ నేను పాట పాడే కేక్ తెచ్చా కానీ నా బర్త్డే అని మీకెవరు చెప్పారు రవి చెప్పాడా రవి ఆయన ఎందుకు చెప్తాడు మన ఆదిత్య బాబు చెప్పండి ఎవరు చెప్పారు ఫేస్బుక్ లో చూసా నేను ఫేస్బుక్లో లేను రాజుగారు పోనీ ట్విట్టర్ ఒకసారి ఇది పట్టుకో ఎందుకు లేవమ్మా పవన్ కళ్యాణ్ గారు కూడా ట్విట్టర్లో ఉన్నారు ఆయన ఫాలో అవడానికైనా ఒకటి క్రియేట్ చేసుకోవచ్చు కదా ప్లీజ్ తల్లి ఒక్కసారి ఆయన చూపులు చూసావా వీపు గుచ్చుకుంటున్నాయి

ఏంట్రా బ్యాగ్ లో వచ్చారు జరా లాంగ్ వీకెండ్ కదా ఇంటికి పోదామని మరి పని అది యాక్చువల్గా గా కొంచెం అర్జెంట్ పని ఉందని పిలిచారు ఎలాగో వర్షా గారి బర్త్డే కూడా ఉంది కదా పార్టీ ఇస్తానంటేను మీరున్నామంటే ఉండిపోతాను బాబు సరే అది లాంగ్ వీకెండ్ కదా నువ్వు కూడా రావచ్చుగా కమ్మో నాది పరికి మళ్ళీ సారీ సార్ అడ్డమైన వాళ్ళకి ఆర్కిటెక్చర్ జాబ్ ఇస్తే అలాగే ఉంటుంది వాడికి తెలుగు తెలియదు కదా మనకి తెలుసు కదా ఇంకా అర్థం కాలేదా మనల్ని కాలేదావా ఓకే మరి తను పనంట నేనుంటా బర్త్డే పార్టీ సైట్ మేనేజర్ బాబు జరుగుతున్నప్పుడు ఇక్కడే ఉండాలి ఓకే ఓకే బాయ్ వెయిట్ ఇంటి వరకు లిఫ్ట్ ఇస్తావా ఇది ఇక్కడ లోకల్ క్యాబ్ సర్వీస్ ఫోన్ చేస్తే ఎక్కడ ఎక్కించుకుంటారు found something hey you looking for some company come on i'll we'll give you a ride <laughs> just be cool <laughs> nothing's gonna happen what the hell <laughs> ciao, ciao. Hey man, why don't you just hey, go the other way? just go from here. You don't get it? In? Why don't you just find your own way out of here? Looks like you wanna fight with me. You wanna fight with me? What the hell's your problem, man? Look here, what's your fucking problem, man? You wanna pick up a fight? What are you looking at? Huh? You stop staring at me. You get that? You have no idea who you're dealing with. Hey you, look at me. You're going to land yourselves into big trouble now. Hey. Not shirt button temputora. What? Hey, stay back. Hey, mister, stay back. The guy they started the fight pull, first. Pull. Come on, tell them. Officer, he's innocent. Officer, she's lying. They're lying. Those guys tried to misbehave with me and he saved me from them. Hey, now what is the better to lying. Silent, Count of Bukkalapur Esther. <laughs> now, you know this guy? Yes, he's my boyfriend. Stay right there. I'm sorry about she's the confusion. Right. They don't You're... even know each other. Just stay there. I swear! You're Trust off. me, sir. You have no right to speak. Trust me, officer. She's mine. Get down. On the and ground. Get down! Yo! Hands over the head. Adi. Kangarlo in Chapalo Telika. Boyfriend and Chapano. Sorry. Adi. Uraka pointe. Auntie. <laughs> Thanks.